అసలు విషయం ఏంటో తెలుసుకుందామని భవానీదేవి అయితే ఇంట్లో ఉన్న వాళ్ళందరినీ తీసుకొని హాస్పిటల్కి అయితే వస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న కృష్ణ అయితే ముకుందాన్ని చూసి, ఇప్పుడు చూడు నీ బండారం మొత్తం బయటపడిపోతుంది, నువ్వు ఓవర్ యాక్టింగ్ ఏమీ చెయ్యకు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలకు అక్కడ ఉన్న ముకుంద అయితే, నేనేమి ఓవర్ యాక్టింగ్ చేయట్లేదు, ఇప్పుడు చూడు ఏం జరుగుతుందో నువ్వు కూడా చూస్తావు కదా అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలోనే అక్కడ ఉన్న డాక్టర్ దగ్గరికి అయితే భవానీదేవి అందరూ వచ్చి ఉంటారు. అది చూసిన డాక్టర్ అయితే కూర్చోండి మేడం అని చెప్పేసి అయితే భవానీదేవిని చెప్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న కృష్ణ అయితే, మేడం మీరు సరోగతి చేశారు కదా మొన్న, ఆ విషయం మా ఇంట్లో ఉన్న వాళ్ళకి కొంచెం చెప్పరా, ఈ అమ్మాయికి సరోగతి చేశారు కదా అని చెప్పేసి అయితే ముకుందాన్ని చూపిస్తూ ఉంటుంది. ఆ మాటలు విన్న డాక్టర్ అయితే, ఏంటి కృష్ణ ఏం మాట్లాడుతున్నావు నువ్వు అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలకు అక్కడ ఉన్న కృష్ణ అయితే, ఏంటి మేడం మీరు సరోగతి చేశారు కదా, మా ఆయనకి ఈ అమ్మాయికి సరోగతిని అయితే చేశారు కదా, నా బిడ్డని తన కడుపులో పెట్టారు కదా అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న డాక్టర్ అయితే, ఏంటి కృష్ణ మైండ్లోనే ఉండి మాట్లాడుతున్నావా లేదా ఇంకెక్కడైనా పెట్టి మాట్లాడుతున్నావా, ఏం మాట్లాడుతున్నావు నువ్వు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న కృష్ణ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి, ఏంటి మేడం ఇలా మాట్లాడుతున్నారు, మీరు మొన్నే కదా నాకు సరోగతిని చేయించి పంపించారు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న డాక్టర్ అయితే, వెయిట్ వెయిట్ కృష్ణ ఏం మాట్లాడుతున్నావు నువ్వు, నేనే సరోగతి చేయలేదే, నీకు బిడ్డలు పుట్టరు, అదే చేసా, ఆ ఆపరేషనే చేశానే తప్ప నేనే సరోగతి ఆపరేషన్ చేయలేదే అని చెప్పేసి అయితే ముకుందాన్ని చూస్తూ అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న కృష్ణ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. ఏంటి మేడం ఇలా మాట్లాడుతుంది అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న ముకుంద అయితే, నీ భర్త చేసిన తప్పుని కప్పిపుచ్చుకోవడానికి ఎన్ని మాటలు ఆడుతున్నావు కృష్ణ అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న కృష్ణ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి తనని అలా చూస్తూ ఉండిపోతుంది. నాకు ఈ అన్యాయం జరిగింది, ఇప్పుడు ఎలా ఈ అన్యాయాన్ని పూడుస్తారా అనుకుంటే నా మీద ఇంకా నిందలు వేస్తున్నారు, నా బిడ్డని నన్ను వేరేగా చేసేస్తున్నారు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న డాక్టర్ అయితే, ఏంటి కృష్ణ ఇదంతా అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది.